చిత్తూరు జిల్లా పరమసముద్రంలో సీఎం చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి పర్యటించారు. పరమసముద్రంలోని కస్తూర్బా గురుకుల పాఠశాలను పరిశీలించారు. విద్యార్థులతో కలిసి భోజనం చేశారు నారా భువనేశ్వరి. గురుకుల పాఠశాలలో చదువుతున్న విద్యార్థులతో మమేకమయ్యారు. అనంతరం ఆటోలో విద్యార్థులతో కలిసి ప్రయాణం చేశారు నారా భువనేశ్వరి.
మేడం మైక్ తీసుకోకు మళ్ళీ.
ఏం చేస్తున్నారమ్మా నర్సింగ్ ట్రైనింగ్ అవుతున్నారు?
వద్దు మళ్ళీ మేడం మైక్ వద్దు.
You can ask him. వాళ్ళ అమ్మగారు క్యారేజ్ కట్టినప్పుడు ఆ క్యారేజ్ తీసుకుని ఆయన నడుచుకుంటా కాలేజ్కి, I mean స్కూల్కి వెళ్ళేవారు, గవర్నమెంట్ స్కూల్కి. అట్లా మీరు వీళ్ళే కాదు, అట్లా మీకు తోచిన మంచి వాళ్ళని మీ హృదయంలో పెట్టుకుని వాళ్ళు ఎంత కష్టపడ్డారనేది మీరు ఆలోచించాలి. మీరేం తీసుకోలేదు, మీరు కూడా మీలో ఆ చైతన్యం అనేది ఉంది. ఎస్, నేను చెయ్యగ. ఇప్పుడు ఉండే ప్రస్తుతం ఇళ్ళకి ఇచ్చారు. ఇప్పుడు తప్పకుండా స్కూల్కి ఆ ప్రపోజల్ ఉంది, తప్పకుండా స్కూల్స్కి తప్పకుండా అది పెడతారు. అట్లానే మీరు అనే కంప్యూటర్ ల్యాబ్స్ మీకు స్కూల్ తరఫు నుంచి if principal madam can మీరు ఒక లెటర్ ఇవ్వగలిగితే నేను తప్పకుండా will see that the school gets the computer labs. నేను ఈ స్టేజ్కి ఇప్పుడు మీకు చెప్పినట్టు it is all hard work, ఏది ఈజీగా రాదు. అమ్మగారు క్యారేజ్ కట్టినప్పుడు ఆ క్యారేజ్.